Why I was opposed to the idea of having Amaravati as a capital. The fact of the matter is, Amaravati is on a virgin land, which is on a 50,000 acres of barren land. If one were to just lay these basic infrastructure requirements put in place, we're talking about 1 lakh investments, 1 lakh crores.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విశాఖపట్నం మీద, అమరావతి మీద చెప్పిన అనేక అనేక అబద్ధాల్లో ఇదొకటండి. నిన్న విశాఖపట్నంలో విజన్ విశాఖ పేరుతోటి ఏపీ డెవలప్మెంట్ డైలాగ్ సీఎం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారండి. అంటే AP development dialogue with CM అని చెప్పి కార్యక్రమం పేరు, అందులో విజన్ విశాఖ అనే దాన్ని ఆవిష్కరిస్తారన్నమాట. ఏమన్నారు? డైలాగ్ అన్నారు కదా, AP development dialogue with CM అన్నారు కదా. కానీ అక్కడ ఎటువంటి డైలాగ్ లేదండి. సీఎం గారు ఆయన ఒక్కరే స్టేజ్ మీదకి ఎక్కి ఆయన మోనోలాగ్ చెప్పారు. అక్కడ ఎటువంటి డైలాగు లేదు. ఈ డైలాగ్ ఎందుకు చెప్పారంటే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మేము విశాఖపట్నానికి మళ్ళీ వస్తాము, విశాఖపట్నమే మా రాజధాని, విశాఖపట్నంలోనే నేను మళ్ళీ గెలిచి ప్రమాణ స్వీకారం చేస్తాను అనేటువంటి విషయాలు చెప్పటానికి ఒక ఎలక్టోరల్ టాక్టిక్గా ఆయన నిన్న ఈ సమావేశాన్ని పెట్టుకున్నాడు. అంతకుముందు ఏం చెప్పారంటే, ప్రభుత్వం ఇదిగో ఈ AP development dialogue with CM అనే దానికి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు అందరూ వస్తారు, వారితోటి మరి విశాఖ విజన్ గురించి, ఏపీ డెవలప్మెంట్ గురించి ఒక డైలాగ్ ఉంటుంది అన్నట్టుగా చెప్పారు. కానీ అందులో ఒక్కరంటే ఒక్కరు కూడా తెలిసిన వారు, ప్రముఖులు అయినటువంటి పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ఎవరూ రాలేదండి. అందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగులే మొత్తం హాల్లో. వారందరూ ఈయన చెప్పేదానికంతా చప్పట్లు కొట్టాలి. కానీ అది కూడా పాపం సరిగ్గా కొట్టలేదు ఎవరు. ఆ ముందు కూర్చున్నటువంటి 3-4 రోస్లో శ్రీలక్ష్మి గారు ఇట్లాంటి ఐఏఎస్ అధికారులు, అలాగే వైసీపీకి చెందినటువంటి రాజకీయ నాయకులు కూర్చున్నారు ముందు. వారు తప్ప ఇంకెవరు కనీసం ఆయన మాట్లాడే మాటలకి చప్పట్లు కూడా కొట్టల. విశాఖలోనే ప్రమాణ స్వీకారం అని చెప్పి పెద్ద ప్రకటన చేశాడు కదా మళ్ళీ గెలిస్తే, అయినా కూడా దానికి కూడా పెద్ద ఉత్సాహం ఏమీ కనిపించలే అక్కడ. అయితే నిన్న ఆయన విశాఖపట్నం గురించి, అమరావతి గురించి చాలా అబద్ధాలు చెప్పాడని చెప్పాను కదా. ఏమిటి ఆ అబద్ధాలు? విశాఖపట్నం గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. నిన్న ఒక హాస్యాస్పదమైనటువంటి కార్యక్రమం చేశాడండి జగన్మోహన్ రెడ్డి గారు. అదేమిటంటే, విశాఖపట్నంలో కొత్తగా ఒక ఐకానిక్ సెక్రటేరియట్ బిల్డింగ్ కట్టబోతున్నాను అని చెప్పి ప్రకటించాడు. ప్రకటించి దాన్ని ఆవిష్కరించాడు స్క్రీన్ మీద. అది ఎంత నవ్వులాటగా ఉందంటే, అమరావతిలో అనేక అనేక బిల్డింగ్లు కడితే దాంతోపాటు ఐకానిక్ బిల్డింగ్స్ కట్టాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసి అంతర్జాతీయ ఆర్కిటెక్టులతోటి ఎంతో కాలం పాటు మథనం చేశారు. ఆ విషయం అందరికీ తెలుసు. జపాన్కి చెందినటువంటి మాకి అండ్ అసోసియేట్స్ ద్వారా ఫస్ట్ ఐకానిక్ బిల్డింగ్స్ అంటే అసెంబ్లీ, సెక్రటేరియట్, మిగతా ఆఫీసులు ఇవన్నీ గవర్నమెంట్ ఆఫీసులు, వాటికి డిజైన్ చేయించారండి. అవి నచ్చలేదు. నచ్చకపోతే తర్వాత చంద్రబాబు నాయుడు గారు బ్రిటన్కి చెందినటువంటి నార్మన్ ఫాస్టర్ అండ్ కంపెనీ వాళ్ళతోటి, వాళ్ళు కూడా అంతర్జాతీయంగా పేరు పొందినటువంటి ఆర్కిటెక్ట్స్, వాళ్ళతో చేశారు. అది కూడా ఎన్నోసార్లు వాళ్ళతో కూర్చున్నారు. లండన్ కూడా వెళ్ళారు. నారాయణ గారు ఎన్నోసార్లు వెళ్ళొచ్చారు లండన్. ఆయన కూడా అమరావతి వచ్చాడు నార్మన్ ఫాస్టర్ గారు. వాళ్ళు అంత మథనం చేసి, అంత ఎక్సర్సైజ్ చేస్తే, అంత కసరత్తు చేస్తే ఆ ఐకానిక్ బిల్డింగ్స్ కోసం దాన్నేమో అప్పుడు ఎగతాళి చేస్తారా? దాన్నేమో నెగిటివ్ లైట్లో ఆ రోజున గ్రాఫిక్స్ని మాట్లాడతారా? ఇవాళ అదే గ్రాఫిక్స్ని మీరు పెడతారా? మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆవిష్కరించినటువంటి ఈ యొక్క వైజాగ్ సెక్రటేరియట్ బిల్డింగు ఎంత విచిత్రంగా ఉందో. అది చాలా మీమ్స్ వచ్చినాయండి సోషల్ మీడియాలో దీని మీద. ఏమిటంటే ఇవి రెండు కోడి కత్తులు ఇలా కలుసుకున్నట్టుగా ఉన్నది. తర్వాత అది ఎంత పూర్ రిప్రజెంటేషన్గా ఉందంటే ఆ గ్రాఫిక్ కనీసమైనటువంటి వివరాలు కానీ ఏమీ లేవు. అసలు ఎటువంటి వివరాలను చెప్పలేదండి. ఏంటో యాక్చువల్గా అమరావతిలో కట్టబోయేటువంటి ఐకానిక్ బిల్డింగ్స్ అని అనుకున్నవి అసెంబ్లీ కానివ్వండి, సెక్రటేరియట్ బిల్డింగ్ కానివ్వండి, మిగతావి కానివ్వండి, అన్ని డీటెయిల్స్ కూడా పబ్లిక్ డొమైన్లోకి వచ్చినాయి. అన్ని వివరంగా అన్ని ప్రజల ముందు పెట్టారు. ఆ రోజున ఎన్ని లక్షల చదరపు అడుగులు, ఎన్ని అంతస్తులు, ఎంత ఖర్చు అవుతుంది, ఏ రకమైన డిజైన్స్ ఉంటాయి, ఎన్ని ఎకరాల్లో కడతారు, ఇట్లాంటివన్నీ ఏమీ లేవండి. చిన్న కంప్యూటర్లో కూర్చుని ఎవరో ఒక అరగంటలో వచ్చిన గ్రాఫిక్ తయారు చేసి పెట్టినట్టుగా ఉంది ఇది. తర్వాత అమరావతిలో అన్నీ కూడా గ్రాఫిక్స్, ఐకానిక్ బిల్డింగ్స్ ఎందుకు మనకి అంత అవసరమా మనకి అని చెప్పి ఆ రోజున మాట్లాడి, ఇప్పుడు మళ్ళీ ఐకానిక్ బిల్డింగ్స్ ఉండాలి వైజాగ్కి అని చెప్పి ఎట్లా మాట్లాడతారండి? అది కూడా 5 సంవత్సరాల తర్వాత 2019లో కదా మీరు వైజాగ్ క్యాపిటల్ అని చెప్పి, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పి ప్రకటించింది. అప్పుడు కదా సెక్రటేరియట్ కావాలి. మరి 5 ఏళ్ల తర్వాత ఎన్నికల ముందు ఇప్పుడు ఒక చిన్న గ్రాఫిక్ కూడా తయారు చేసి ఒక 1000 రూపాయలు ఇస్తే తయారు చేస్తారు. అటువంటిది తయారు చేసి దాన్ని ఆవిష్కరించి దానికోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ఒక సభ, సదస్సు, కాన్ఫరెన్స్ పెట్టాలా, డైలాగ్ అని చెప్పి మోనోలాగ్ ఇవ్వడానికి. ఇంకా చాలా విచిత్రం ఏంటంటే ఆయన మాట్లాడిన మాటలండి. అదేమిటంటే ఐకానిక్ బిల్డింగ్ అని మాట్లాడుతూ ఐకానిక్ కన్వెన్షన్ సెంటర్ పెట్టాలట, ఐకానిక్ స్టేడియం పెట్టాలట, 6 లేన్ రోడ్డు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వేయాలట. Why construct an ordinary secretariat building, construct something iconic. Jagan గారి మాటలు ఇవన్నీ కూడా. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు అన్న మాటలు అవే కదండి, ఐకానిక్గా ఉండాలని కదా. ఇవాళ ఈయనేమంటాడు, ప్రపంచంతా మన వైపు చూసేటువంటి ఒక బిల్డింగ్ కట్టుకోవాలి మనం, ఇక్కడ ఐకానిక్ స్ట్రక్చర్ ఉండాలి, ఐకానిక్ స్టేడియం ఉండాలి, ఐకానిక్ కన్వెన్షన్ సెంటర్ ఉండాలి. అవన్నీ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చేశాడు కదండి. కన్వెన్షన్ సెంటర్ కోసం భారీ ఎత్తున ప్లాన్ చేశారు కదా అమరావతిలో. అక్కడ ఎన్నో రిసార్ట్స్, అమరావతి మెరీనా ఇవన్నీ ప్లాన్ చేశారు కదా. సెక్రటేరియట్ బిల్డింగ్స్ ఎంత ఐకానిక్ అందరికీ తెలుసు అక్కడ. మరి ఆ రోజున ఎందుకు ఎగతాళి చేసావు నువ్వు? ఇవాళేమో విశాఖపట్నంలో ఐకానిక్ బిల్డింగ్స్ కావాలంటావేంటి? ఇంకా విచిత్రం ఏంటంటే 6 లేన్ రోడ్ టు భోగాపురం అట. ఏమండి, ఇవన్నీ చేసి చూపించింది చంద్రబాబు నాయుడు గారు. వాస్తవం చెప్పాలంటే హైదరాబాద్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టింది ఆయనే, 8 లేన్ ఔటర్ రింగ్ రోడ్ కట్టింది ఆయన. 8 లేన్ కడితే ఆ రోజున హైదరాబాద్కి 8 లేన్స్ అవసరమా అన్నారు. ఇవాళేమో 8 లేన్స్ సరిపోవు ఈ ట్రాఫిక్ అని చెప్తారు. అట్లాంటిది భోగాపురానికి 6 లేన్ రోడ్డు వేస్తాను నేను, అది ఆల్రెడీ ప్లాన్లో ఉన్నది ఆ రోజునే. చంద్రబాబు నాయుడు గారు ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని కన్సీవ్ చేసిన నాడే. తర్వాత ఇంకో మాట అన్నాడండి, Vizag only metro without metro rail అని ఒక విచిత్రమైన నవ్వు నవ్వుతూ చెప్పాడు. వైజాగ్లో మెట్రో ప్రాజెక్ట్ ప్రతిపాదన చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు. నువ్వు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశాడు? స్కటిల్ చేశాడు దాన్ని. వైజాగ్ తీసి స్కటిల్ చేశాడు, విజయవాడ తీసి స్కటిల్ చేశాడండి. ఒక్క అడుగు కూడా ముందుకు పడలా 2019 తర్వాత ఇంతవరకు. ఆ రోజున ఆ ఢిల్లీ మెట్రో మ్యాన్ అని చెప్పుకునేటువంటి ఆ శ్రీధరన్ గారిని తీసుకొచ్చి ఎన్నో చేశారు ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం. ఇవాళ ఈయన విశాఖపట్నానికి మెట్రో లేదని విచిత్రంగా నవ్వుతాడు, ఎవరో బాధ్యులైనట్టు. 5 ఏళ్ల నుంచి అధికారంలో ఉండి ఈయన. ఇక ఇవి కాకుండానండి అమరావతి గురించి 2-3 పాయింట్లు మాట్లాడాడు. ఒకటి, ఈ అబద్ధాలు అప్పట్లాగానే చెప్పాడు అనుకోండి, అదేంటంటే అక్కడ వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయట అమరావతిలో వాళ్ళకి, అందుకని అమరావతిలో కట్టాలనుకుంటున్నారట. జగన్మోహన్ రెడ్డి గారికి వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయి విశాఖపట్నంలో, ఎందుకంటే విశాఖపట్నంలోనే ఎక్కువ ల్యాండ్ అక్కడ అవైలబుల్గా ఉన్నది, అక్కడ భూ కబ్జాలు చేయడానికి, ల్యాండ్ పేరు మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. మరి సేమ్ అట్లానే ఇన్ఫ్యాక్ట్ అమరావతిలో ఏమీ లేదు, అమరావతిని డెవలప్ చేస్తే తప్ప విలువ లేదు. మీరు అట్లా కాదు, ఆల్రెడీ అక్కడ కేక్ లాగా మీకోసం ఉన్నది అది, దానిని మీరు ఉపయోగించుకొని డబ్బు చేసుకోవడానికే విశాఖపట్నం అంటున్నారు అనే విమర్శలు మరి చాలా బలంగా ఉన్నాయి. ఇక పాత ఆరోపణలు అన్నమాట, రాజధాని ప్రకటించక ముందే అన్నీ కొనుక్కున్నారు ల్యాండ్స్. ఇది ఒక పచ్చి అబద్ధం, ఎన్నోసార్లు చెప్పానండి. అమరావతిలో ల్యాండ్స్ అన్నీ కూడా private lands. So private lands ఎవరైనా కొనుక్కుంటే దానిని తప్పు పట్టాల్సిన అవసరం ఏంటి ఒకవేళ కొనుక్కొని ఉంటే? రెండవది, అసలు కొనుక్కున్నట్టుగా మీరు ఎక్కడ ప్రూవ్ చేశారు? అమరావతిలో రిజిస్ట్రేషన్ ఎంత అయింది 2014కి ముందు, అంటే 2014లో ఈ ప్రభుత్వం ఏర్పడడానికి ముందు ఈ రాజధాని అమరావతిలో పెడతారు అనేటువంటి ప్రకటన రావడానికి మధ్యకాలంలో ఎన్ని వేల ఎకరాలు ఎవరు కొనుక్కున్నారు అనేది చెప్పాలి కదా, ఫస్ట్ మినిమం కదా అది. ఏమాత్రం ఎక్కువ కొనుక్కోలేదు అని చెప్పి నా అమరావతి వివాదాలు వాస్తవాల పుస్తకంలో నేను అమరావతిలో మొత్తం జరిగిన రిజిస్ట్రేషన్ ఎన్ని జరిగిన ల్యాండ్స్ అనే వివరాలు కూడా ఇచ్చాను. అదొక అబద్ధం. ఇంకో మాట అంటాడు, విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అయితే అమరావతిలో ల్యాండ్స్ విలువ పడిపోతుంది, అందుకోసం అని చెప్పి వాళ్ళు నన్ను పడనివ్వడం లేదు విశాఖపట్నానికి రావడానికి అంటాడండి. ఏమంటే విశాఖపట్నంలో ల్యాండ్ వాల్యూస్ పెరిగితే అమరావతిలో తగ్గుతాయా? అమరావతిలో ల్యాండ్ వాల్యూస్ పెరిగితే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రాజధాని ప్రకటన వచ్చినప్పుడు విశాఖపట్నంలో ల్యాండ్ వాల్యూస్ తగ్గిపోయినాయి ఏమన్నా? లేదే. ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రం అంతా వాల్యూస్ పెరిగినాయని కదా ఆ రోజున చెప్పింది అందరూ. అదొక అబద్ధం. ఇంకా పెద్ద అబద్ధం ఏంటంటే అమరావతి 50,000 ఎకరాల్లో ఉంది, అంతా వర్జిన్ ల్యాండ్, అక్కడ డెవలప్ చేయాలంటే 1,00,000 కోట్లు కావాలి. 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాం? 1,00,000 కోట్లు ఖర్చు పెట్టినా కూడా మౌలిక సదుపాయాలు మాత్రమే కల్పించగలం అని మాట్లాడాడండి. రెండు పాయింట్లు. విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్ అయిపోయింది కాబట్టి మనం ఏం చేయక్కర్లేదు అన్నాడు. ఆల్రెడీ డెవలప్ అయిన చోట నువ్వు వెళ్ళి చేసేదేంటి? నువ్వు వెళ్ళవు ఎందుకు? ఆల్రెడీ డెవలప్ అయింది కదా. మరి విశాఖపట్నం ఫినిషింగ్ టచ్ ఇవ్వాలట, ఒక మాట వాడాడు. అంటే దాన్ని ఫినిష్ చేస్తారేమో విశాఖపట్నాన్ని. అయినా ఫినిషింగ్ టచ్ ఇచ్చేది ఏంటండి? ఒక మెట్రో విశాఖపట్నం లాంటిది, అది గ్రో అవుతూనే ఉంటుంది చాలా కాలం పాటు. ఢిల్లీ, ముంబై బెంగళూరు, చెన్నై ఇప్పటికీ ఇంకా గ్రో అవుతూనే ఉన్నాయి కదా, దానికి ఫినిషింగ్ టచ్ ఇచ్చేది ఏమి ఉండదు, ఇక్కడతో ఆగిపోతుందని చెప్పడానికి ఏమి ఉండదు. అన్నీ రెడీగా ఉంటే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి చేసేది ఏమిటి అనేది పెద్ద ప్రశ్న అసలు. అని మళ్ళీ ఇప్పుడేమన్నాడో తెలుసండి, ఇంకా విచిత్రం, 1,00,000 కోట్ల రూపాయలకి ప్లాన్లు నిన్న ఆవిష్కరించాడు విశాఖపట్నంలో. మరి ఏమీ ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదన్నావు కదా విశాఖపట్నం అయితే, అమరావతిలో 1,00,000 కోట్లు పెట్టాలి, అక్కడైతే పైసా పెట్టే పని లేదు అని చెప్పి మళ్ళీ అక్కడ 1,00,000 కోట్ల రూపాయలకి ప్లాన్ అని చెప్పి సాక్షిలో కూడా వేసుకున్నారండి పెద్ద వార్త. 1,00,000 కోట్లకి అనౌన్స్ చేశాడు ప్లాన్స్ విశాఖపట్నానికి అని. తర్వాత అమరావతిలో 1,00,000 కోట్లు అనేది పచ్చాబద్ధం, 50,000 ఎకరాలు ఎకరానికి 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి అనేది పచ్చాబద్ధం. దీనికి సంబంధించి నేను నా అమరావతి వివాదాలు వాస్తవాల పుస్తకంలో అన్ని వివరాలు ఇచ్చానండి. చాలా వివరాలు చదువుకోవచ్చు, కానీ కొన్ని నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, అమరావతికి మొత్తం గుర్తించిన భూమి రాజధానికి 53,748 కోట్లు అయితే అందులో యాక్చువల్గా 27,885 ఎకరాలు రోడ్లు, పార్కులు, గ్రామాలు, కొండలు, నది, చెరువుల కింద ఉన్నాయి. కాబట్టి వాటికి మీరు ఖర్చు పెట్టేది కన్స్ట్రక్షన్స్ ఏమి ఉండవు అక్కడ. మళ్ళీ రైతులకి అభివృద్ధి చేసి తిరిగివలసిన భూమి 11,826 ఎకరాలు. ఇవి కాకుండా మిగిలింది మాత్రమే ప్రభుత్వ భూమి, అంటే ప్రభుత్వం డెవలప్ చేసేది. అంటే మొత్తం 53,748 ఎకరాల్లో 41,150 ఎకరాలు ప్రజావసరాలకి, అలాగే నదులు, చెరువులు, కుంటలు, రోడ్లు ఇట్లాంటి సామాజిక అవసరాలకి, అట్లాగే రైతులకి తిరగవలసిన ప్లాట్లకి సరిపోయిందండి. సో ఇందులో వాళ్ళు చేసేది ఏంటి, గవర్నమెంట్ ఓన్లీ రోడ్లు, డ్రైనేజీ, కరెంటు, సమాచార వ్యవస్థ ఏవైతే బేసిక్ ఇన్ఫ్రా ఉంటుందో అది మాత్రమే ఆ సదుపాయాలు కల్పించాలి, అంతకుమించి ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. ఇక మిగిలింది 12,598 ఎకరాలండి. ఇవి మాత్రమే రాజధాని కోసం ప్రభుత్వానికి దక్కుతాయి యాక్చువల్గా. అందులో మాత్రమే యాక్చువల్ రాజధాని నిర్మిస్తారు. ఈ 12,598 ఎకరాల్లో కూడా ప్రభుత్వం తలపెట్టే నిర్మాణాలు 4,559 ఎకరాల్లో మాత్రమే ఉంటాయి. ఇందులో మళ్ళీ ఈ 4,559 ఎకరాల్లో యాక్చువల్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అంటే అసెంబ్లీ భవనాలు, సచివాలయం, గవర్నరు, ముఖ్యమంత్రి, మంత్రుల కార్యాలయాలు, రాష్ట్ర హైకోర్టు, ప్రభుత్వ ఉద్యోగుల నివాస స్థలాలు ఇవన్నీ కూడా ఉండేది 1,575 ఎకరాల్లో మాత్రమే. ఇక్కడ మాత్రమే స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇది వాస్తవం. కాబట్టి 50,000 ఎకరాల్లో మొత్తం కట్టేస్తారు, బోల్డెన్ డబ్బులు కావాలి ఎక్కడ రాజధాని కట్టాలంటే 50,000 ఎకరాల్లో అని ఒకటి అబద్ధం. రెండోది 1,00,000 కోట్లు అని చెప్పాడు కదండి. ఈ 1,00,000 కోట్లు అనేది పచ్చి అబద్ధం అండి. ఎందుకంటే మీకు లెక్క చెప్తాను. 2019 ఫిబ్రవరి 5న అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది అమరావతికి సంబంధించి. ఏమిటి? అమరావతి నిర్మాణానికి అయ్యే ఖర్చు అక్షరాల 55,343 కోట్ల రూపాయలు అని చెప్పి ఆ జీవోలో రాశారండి. టేబుల్ 14 అనే పేరుతోటి నేను నా పుస్తకంలో ఇచ్చాను. అందులో ఆ జీవోలో ఇచ్చినటువంటి వివరాలని. ఈ 55,343 కోట్ల రూపాయలకు కూడా నిర్మాణం జరిగే కాలంలో అయ్యే వడ్డీ ఖర్చు 3,656 కోట్లతో కలిపి, వడ్డీతో కలిపి అయ్యే ఖర్చు అనమాట 55,000 కోట్ల రూపాయలు. అది కూడా మళ్ళీ ఈ ప్రభుత్వ పాలనా వ్యవస్థ కోసం, మౌలిక సదుపాయాల కోసం 8 సంవత్సరాల కాలంలో సిఆర్డిఏ వారు చేయాల్సిన ఖర్చు ఇది. 8 సంవత్సరాల కాలంలో. అది పాయింట్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది. యాక్చువల్గానండి గవర్నమెంట్ ఇందులో పెట్టాల్సింది చాలా తక్కువ. ఎందుకంటే మొత్తం 55,000 కోట్ల రూపాయల నుంచి అనుకున్నాం కదా, ఈ 55,000 కోట్లలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు నేరుగా వాళ్ళ వనరుల నుంచి ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బు 12,600 కోట్లు యాక్చువల్గా. ఇందులో మళ్ళీ ఇవన్నీ కూడా జీవోలో ఉన్నాయండి. ఇందులో 5,971 కోట్లు ప్రభుత్వ గ్రాంట్, అంటే క్యాపిటల్ కోసం ఇచ్చేటువంటి డబ్బు వన్ టైం ఇచ్చేస్తారన్నమాట. అది 5,971 కోట్లు అంటే 6,000 కోట్లు అండి. సో ఇంత చేస్తే ప్రభుత్వం ఇచ్చేది 6,000 కోట్లేనండి. ఇంకొక 6,629 కోట్లు ప్రభుత్వ వాటాగా ఉంటుంది. ప్రభుత్వ వాటా అంటే ఏంటి? అందులో వచ్చేటువంటి డబ్బు మీకు మళ్ళీ ఆదాయం మీరు తీసుకుంటారు మీ వాటా కింద. ప్రభుత్వ వాటా అంటే అమరావతిలో ప్రభుత్వ భాగస్వామ్యం, దీన్ని తిరిగి చెల్లించాలి సిఆర్డీఏ వాళ్ళు ప్రభుత్వానికి. అదే గ్రాంట్ ద్వారా వచ్చే డబ్బును మళ్ళీ చెల్లించేటువంటి పని ఉండదు. అంటే 5,971 కోట్లు ఒకసారి ఇచ్చేస్తారు మన రాజధాని కోసం అని చెప్పి సిఆర్డీఏకి, దాన్ని తిరిగి చెల్లించదు. సో ఎట్లా చూసుకున్నా కూడా 2026 సంవత్సరం వరకు అప్పుడు వేసిన లెక్క అండి అది. 2026 వరకు అంటే 2018 నుంచి కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఎవ్రీ ఇయర్ డబ్బు ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు క్యాపిటల్ కన్స్ట్రక్షన్ కోసం. సో అప్పటి నుంచి 8 ఏళ్ల పాటు అంటే 2026 వరకు రాజధాని అమరావతి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఏటా గరిష్టంగా ఇచ్చేది 1,800 కోట్ల రూపాయలే. సో ప్రభుత్వం వాళ్ళు బడ్జెట్ నుంచి ఏటా ఇవ్వాల్సింది 1,800 కోట్లు అండి, అంతే. మిగతాదంతా కూడా ఇంటర్నల్గా ఎక్రూ అవుతుంది అమరావతిలో, అది లెక్క. కానీ పచ్చి అబద్ధాలు ఎలా చెప్పాడో చూడండి జగన్మోహన్ రెడ్డి. ఇక ఇవి కాకుండా ఇంకా చాలా చెప్పాడండి. ఏమండి, నాకు గనక స్వార్థం ఉంటే నేను కడపలో డెవలప్ చేసుకునేవాడిని కదా క్యాపిటల్లో, విశాఖపట్నంలో చేస్తానా? అసలు విశాఖపట్నంలో మీరు డెవలప్ చేసేది ఏమి లేదని మీరే చెప్తున్నారు, మళ్ళీ ఇక్కడ ఖర్చు పెట్టే పని ఏమి లేదని. అయితే ఇదే మాట చంద్రబాబు నాయుడు గారికి కూడా వర్తిస్తుంది కదా. ఆయన తనకు సొంత లాభం చూసుకుంటే నారావారిపల్లెలోనూ కుప్పంలోనూ రాజధాని పెట్టాలి కదా, లేదా చిత్తూరులోనూ పెట్టాలి కదా. కానీ ఆయన పెట్టింది ఎక్కడా? అమరావతిలో, విజయవాడలో కూడా కాదు, విజయవాడ గుంటూరు మధ్యలో. కాబట్టి ఆయన కూడా వర్తిస్తుంది కదా అది, ఇదే మాట. సో ఈ రకంగా అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి చివరికి విశాఖలోనే ప్రమాణ స్వీకారం, ఎన్నికలు అయిపోగానే నేను ఇక్కడికి వచ్చేస్తానని చెప్పాడండి. నన్ను అందరూ అడ్డుకుంటున్నారని చెప్పి చాలాసేపు మొత్తుకున్నాడు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే 2019లో ప్రకటించారు మీరు 3 రాజధానులని, మీకు ఇంతవరకు చేతగాలేదా? 5 సంవత్సరాలు గడిచింది కదా. ఇది ఎంత అసమర్థత జగన్మోహన్ రెడ్డి గారిది. 5 సంవత్సరాల తర్వాత ఎన్నికల ముందు విశాఖపట్నంలో ఐకానిక్ టవర్ కడతాను, సచివాలయం కడతాను, ఎన్నికల తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, అప్పుడు వస్తాను వైజాగ్ అంటే 5 ఏళ్ల పాటు ఏమీ చేయలేకపోయావా? మరి అట్లాంటిది ఒక కొత్త రాజధానిని కన్సీవ్ చేసి, ప్లాన్ చేసి, దానికి డబ్బు సమకూర్చుకొని, దానికి అనేక అనేక పర్మిషన్స్ తెచ్చుకొని, ఇప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయో వైజాగ్ మీద అంతకంటే ఎక్కువ అమరావతి మీద ఆనాడు ఉన్నాయండి. అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది ఆయన వెనుకున్న వ్యక్తులు అనేక కేసులు వేశారు. సో ఇప్పుడు సమస్యలు ఉన్నాయని చెప్తున్నాడు కోర్టుల్లో, ఇంతకంటే ఎక్కువగా ఆనాడు మరి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే పర్యావరణ అంశాలు చాలా ఇమిడి ఉన్నాయి అమరావతి నిర్మాణంలో. కాబట్టి ఆ రకంగా అన్ని సమస్యలు ఉన్నా కూడా మరి వాళ్ళు ఎంతో చేశారు కదా. కొన్ని లక్షల చదరపడుగుల నిర్మాణాలు అమరావతిలో జరిగినాయి కదా. నువ్వు ఏమీ చేయలేకపోయావు, ఒక్క అడుగు కట్టలేదు, ఎక్సెప్ట్ నీ యొక్క ఇల్లు తప్ప.
నువ్వు ఉండటానికి తప్ప ఇంకేమీ చేయలేకపోయావు. తర్వాత 2019లో ప్రకటించి విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక 20 సార్లకు పైగా ప్రకటించారండి. వెళ్ళిపోతున్నాం, వచ్చేస్తున్నాడు సీఎం, నేను వెళ్ళిపోతున్నా, నేను వచ్చేస్తున్నా, నెక్స్ట్ జూన్లో వస్తున్నా, జనవరిలో వస్తున్నా, సెప్టెంబర్లో వస్తున్నా, డిసెంబర్లో వస్తున్నా, ఎన్నిసార్లు చెప్పారండి. ఉగాది, సంక్రాంతి ఎన్ని పోయినాయండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తన అసమర్థతను ఒప్పుకోవాలి ఇన్నిసార్లు చెప్పటం. ఇప్పుడు చివరికి ఇప్పుడు చాలా డెస్పరేట్గా ఎన్నికల తర్వాత ప్రమాణ స్వీకారం ఎక్కడే చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు. ఏమంటే ప్రమాణ స్వీకారం చేయాలనుకుంటే పెద్ద విశేషం ఏం కాదు, ఎక్కడైనా చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారు అన్నప్పుడు every year August 15th Republic Day ఇట్లాంటివన్నీ కూడా తలా ఒక చోట పెట్టాడు, ఒక్కొక్క సిటీలో ఆంధ్రప్రదేశ్లో అన్ని మారుమూల అన్ని ప్రాంతాలకు వెళ్ళి సీఎం గారు ఎవరైనా సరే విశాఖపట్నం వెళ్ళి ఉండటానికి క్యాంప్ ఆఫీస్ పెట్టుకుని ఇబ్బంది ఏమీ లేదు, ఎప్పుడైనా ఉండొచ్చు, దానికి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అవ్వాల్సిన అవసరమే లేదు. అయినా కూడా 2019 నాడు ఏ అబద్ధాలు చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కూడా అవే పచ్చి అబద్ధాలు మళ్ళీ మళ్ళీ చెప్పాడండి. అది చెప్పుకోవాల్సిన విషయం. ఇంకా ఇందులో హాస్యాస్పదమైన విషయం ఏంటంటే ఒక గ్రాఫిక్ను చూపించి విశాఖపట్నంలో నేను కట్టబోతున్న సెక్రటేరియట్ అని చెప్పి చెప్పడం అనేది ఈ మొత్తం నిన్న జరిగినటువంటి ఆ విశాఖ విజన్ సభలో హైలైట్గా చెప్పుకోవాల్సినటువంటి ఒక జోక్ అండి. ఇవాళ ఇంకా చాలా వార్తలు ఉన్నాయండి, వాటిని సెకండ్ పార్ట్లో చూద్దాం. ఏంటి సెకండ్ పార్ట్లో? కడప ఎంపీ సీటుకి వివేక సతీమణిని పెట్టాలని తెలుగుదేశం పార్టీ అనుకుంటోంది. ఇక నేను చాలా కాలంగా చెప్తున్నాను, ప్రభుత్వ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రసంగాలు చేస్తున్నారు. దాని మీద హైకోర్టులో కేసు ఫైల్ చేశారు ఒకరు, దాని గురించి మాట్లాడదాం. అలాగే నిన్న టీడీపీ జనసేన బీసీ డిక్లరేషన్ జరిగింది, అందులో ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడదాం. అలాగే వివేక కేసులో కొత్త డెవలప్మెంట్స్ కొన్నాయని నిన్న, వాటి గురించి మాట్లాడదాం. అది కాకుండా జడ్జిగా పనిచేసిన వారు పదవీ విరమణ చేసి కానీ రిజైన్ చేసి కానీ రాజకీయాలకు నేరుగా వెళ్ళవచ్చా, అటువంటి జరిగింది. ఆ అంశం గురించి కూడా మనం సెకండ్ పార్ట్లో మాట్లాడదాం.